Hi friends, welcome to Tasty Castle. ఈరోజు మన ఛానల్లో వినాయక చవితి సందర్భంగా ఉండ్రాళ్ళు చేశానండి. ఈ ఉండ్రాళ్ళు చాలా బాగుంటాయి, డెఫినెట్గా ట్రై చేయండి. ఇప్పుడు ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ఉండ్రాళ్ళ ప్రిపరేషన్ కోసం ఒక మిక్సింగ్ బౌల్లో రెండు టేబుల్ స్పూన్ల వరకు పచ్చి శనగపప్పు వేసుకోవాలి. శనగపప్పు మునిగేంత వరకు నీళ్లు వేసుకుని పదిహేను నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. పదిహేను నిమిషాల తర్వాత శనగపప్పుని ఒకసారి కడిగి ఫిల్టర్ చేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకుని మూడు కప్పుల వరకు నీళ్లు వేసుకుని స్టవ్ ఆన్ చేసి ఈ నీళ్ళని హై ఫ్లేమ్లో మరిగించుకోవాలండి. ఈ నీళ్లు కొంచెం వేడైన తర్వాత ముందుగా నానబెట్టి ఉంచుకున్న శనగపప్పు దీనిలో వేసుకోవాలండి. నెక్స్ట్ దీనిలో అరకప్పు వరకు పచ్చి కొబ్బరి తురుము వేసుకోవాలి. ఒకసారి కలుపుకుని హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. కొబ్బరి శనగపప్పు వేసిన తర్వాత మూడు నాలుగు నిమిషాల పాటు ఉడికిస్తే సరిపోతుందండి. నీళ్లు ఇలా బాగా మరుగు వస్తుండగా అర టీ స్పూన్ వరకు ఉప్పు వేసుకోవాలి. రెండు టీ స్పూన్ల వరకు ఆవు నెయ్యి వేసుకోవాలి. దేవుని ప్రసాదాలు చేసినప్పుడు ఎప్పుడూ కూడా ఆవు నెయ్యితో చేస్తే మంచిదండి. నెక్స్ట్ ఒక కప్పు వరకు బియ్యపు రవ్వ వేసుకోవాలి. రవ్వని వేసేటప్పుడు లో ఫ్లేమ్లో ఉంచి గరిటతో కలుపుతూ ఉడికించుకోవాలండి. ఈ రవ్వ మనకి షాప్స్లో రైస్ రవ్వ అంటే ఇస్తారండి. ఈ రవ్వ ఉండ్రాళ్ళని బిగినర్స్ కూడా చాలా ఈజీగా చేయగలుగుతారండి. నెక్స్ట్ దీని మీద మూత పెట్టి లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. నాలుగు ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూడాలండి. నీళ్ళన్నీ ఎగిరిపోయి ఇలా పొడి పొడిగా దగ్గరగా తయారవుతుందండి. ఇప్పుడు దీన్ని మనం గరిటతో బాగా కలుపుకోవాలి. పూర్తిగా కలపడం అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయాలి. నెక్స్ట్ ఈ మిశ్రమాన్ని మనం కొంచెం చల్లారనివ్వాలండి. చేతికి సరిపడా వేడి ఉన్నప్పుడు ఈ మిశ్రమాన్ని తీసుకొని మనకి నచ్చిన సైజులో ఉండ్రాళ్ళుగా చుట్టుకోవాలండి. ఈ ఉండ్రాళ్లను చుట్టేటప్పుడు మన అరచేతికి కొంచెం నెయ్యి అప్లై చేసుకుని కూడా చుట్టుకోవచ్చండి. ఇలా వీడియోలో చూపించిన విధంగా రౌండ్గా చుట్టుకోండి. నెక్స్ట్ అన్ని ఉండ్రాళ్లను ఇలానే చుట్టుకోవాలి. మన వినాయకునికి ఎంతో ఇష్టమైన ఉండ్రాళ్ళు రెడీ అయ్యాయండి. ఈ ఉండ్రాళ్లను డెఫినెట్గా ట్రై చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And thanks for watching.